ఈసారి తెలంగాణలో జరగబోయేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో ఎవరు ఎన్ని సీట్లు గెలుస్తారన్న విషయం మీద చాలా ఆసక్తికరమైనటువంటి చర్చ జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈసారి తెలంగాణలో ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైనటువంటి టార్గెట్ పెట్టుకున్నటువంటి పరిస్థితుల్లో ఏ పార్టీ గెలవచ్చు అన్న ఆలోచనలో చాలామంది సతమతం అవుతున్నటువంటి తరుణంలో మాకు వచ్చినటువంటి సమాచారం, మాకు అందినటువంటి మా పరిశీలకుల ద్వారా మేము స్వీకరించినటువంటి సమాచారాన్ని ఇప్పుడు మేము మీకు తెలియజేస్తూ ఉన్నాం. ముఖ్యంగా కాంగ్రెస్లో ఒకసారి పరిశీలించినట్లయితే పార్టీ బలాబలాలు, అక్కడ ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలు, మొన్న జరిగినటువంటి శాసనసభ ఎన్నికల్లో ఏ పార్లమెంటు స్థానంలో ఏ ఏ అభ్యర్థులు గెలుపొందారు, ఇవన్నిటినీ పరిశీలించి జనాల్లో ఇప్పుడు వస్తున్నటువంటి వేవు ఫలితంగా ఎవరు ఏ స్థానం నుంచి గెలుపొందే అవకాశాలు ఉన్నాయో ఇప్పుడు మనం పరిశీలిద్దాం. ముఖ్యంగా తెలంగాణ వ్యాప్తంగా పది పదిహేడు పార్లమెంట్ నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ పదిహేడు పార్లమెంట్ నియోజకవర్గాల్లో ఎవరు ఏ ఏ స్థానాల నుంచి గెలుపొందబోతున్నారు, ఎవరికి ఎన్ని స్థానాలు వాళ్ళ ఖాతాలో వేసుకోబోతున్నారన్న విషయాల్ని ఇప్పుడు పరిశీలిద్దాం. ముఖ్యంగా ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ మరింత జోష్తో పనిచేస్తుంది. రేవంత్ రెడ్డి సారథ్యంలో, భట్టి విక్రమార్క సారథ్యంలో, వాళ్ళిద్దరి యొక్క సారథ్యంలో తెలంగాణలో కాంగ్రెస్ చాలా జోష్గా ఉంది. తెలంగాణలో కాంగ్రెస్కు ఉన్నటువంటి ప్రత్యేక వెసులుబాటు ఏమిటంటే తెలంగాణలో ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకత్వం అంతా కూడా ఏకతాటి మీద నడవడంతో రిజల్ట్ వాళ్ళకు అనుకూలంగా కనిపించింది గత ఎన్నికల్లో. ఇదే ఐక్యత కొనసాగించినట్లయితే కాంగ్రెస్కు మరింత వెజ్ కనిపించే అవకాశాలు రేపు పార్లమెంట్ ఎన్నికల్లో కూడా కనిపిస్తాయి. ముఖ్యంగా కాంగ్రెస్ ఏ ఏ స్థానాల్లో గెలుపొందబోతుందో ఒకసారి పరిశీలించినట్లయితే కాంగ్రెస్ వందకి వంద శాతం గెలుపొందే నియోజకవర్గాలు, పార్లమెంట్ నియోజకవర్గాలు పది ఉన్నాయి. ఈ పది నియోజకవర్గాల్లో ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగు జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో ఈ పది నియోజకవర్గాల్లో కాంగ్రెస్ విజయ డంకాన్ని మోగిస్తుందన్నది మనకు అంది వస్తున్నటువంటి సమాచారం. అందులో పెద్దపల్లి, పెద్దపల్లిలో ఖచ్చితంగా పార్లమెంట్ స్థానాన్ని కాంగ్రెస్ కైవసం చేసుకోబోతుంది. కరీంనగర్ పార్లమెంట్ స్థానాన్ని కూడా కాంగ్రెస్ కైవసం చేసుకోబోతుంది. జహీరాబాద్ జహీరాబాద్ స్థానం నుంచి కూడా ఈసారి కాంగ్రెసే కైవసం చేసుకునే అవకాశాలు ఉన్నాయి. మహబూబ్ నగర్ ఈ స్థానం కూడా సునాయాసంగా కాంగ్రెస్ గెలుపొందే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇది నాగర్ కర్నూలు, నాగర్ కర్నూలులో నుంచి కూడా ఈసారి కాంగ్రెస్ గెలుపొందే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. నల్లగొండ నల్లగొండలో కూడా కాంగ్రెస్ అభ్యర్థులు సునాయాసంగా విజయం సాధించే అవకాశాలు ఉన్నాయి. మహమూ మహబూబాబాద్ మహబూబాబాద్ నుంచి కూడా కాంగ్రెస్ అభ్యర్థులే విజయం సాధిస్తారు. వరంగల్ వరంగల్ నుంచి కూడా ఈసారి ఖచ్చితంగా కాంగ్రెస్ అభ్యర్థులే విజయం సాధించే అవకాశాలు ఉన్నాయి. భువనగిరి భువనగిరి గతంలో కూడా కాంగ్రెసే గెలుపొందింది. ఈసారి కూడా ఖచ్చితంగా కాంగ్రెసే గెలిచేటువంటి అవకాశాలు ఎక్కువ కూడా. ఖమ్మం ఖమ్మం నుంచి కూడా గతంలో బీఆర్ఎస్ గెలిచినప్పటికీ ఈసారి ఖచ్చితంగా కాంగ్రెస్ గెలుస్తుంది. ఈ పది స్థానాల్లో కాంగ్రెస్ చాలా సునాయాసంగా విజయాన్ని అందించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయన్నది మా రాజకీయ పరిశీలకుల నుంచి మాకు అందుతున్నటువంటి సమాచారం. అయితే బీఆర్ఎస్ కూడా సునాయాసంగా గెలిచే నియోజకవర్గాలు మెదక్, సికింద్రాబాద్, మల్కాజ్గిరి ఈ మూడు నియోజకవర్గాల్లో బీఆర్ఎస్ గెలిచేటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక్కడ ఈ స్థానాల్లో అత్యధిక మంది శాసనసభ సభ్యులు ఈ ఈ పార్టీలకు సంబంధించిన వాళ్ళే పనిచేస్తున్నట్లు పనిచేస్తున్నారు. అది కాకుండా కాంగ్రెస్కి చాలా వేవ్ కనస కనిపిస్తుంది. ఇంతకన్నా ఎక్కువ స్థానాల్లో కూడా గెలుపొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ఆదిలాబాద్ స్థానంలో మాత్రం బీజేపీ వైపు మొగ్గు చూపే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అయితే ఇక్కడ కూడా ఆదిలాబాద్ స్థానం నుంచి కూడా కాంగ్రెస్ గట్టి పోటీ ఇచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈ ఆదిలాబాద్ స్థానంలో కూడా B J P Congress fifty fifty percent గెలిచే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఎంఐఎం ఒక్క స్థానంలో స్థానానికి ఎంఐఎం గెలిచేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. నిజామాబాద్లో నిజామాబాద్లో కాంగ్రెస్కి బీజేపీ మధ్య ఫైట్ జరిగినప్పటికీ కొంత కాంగ్రెస్కే వెడ్జుండే అవకాశాలు కనిపిస్తున్నాయి. చేవెళ్లలో వచ్చి కాంగ్రెస్కి బీఆర్ఎస్ మధ్య పోటీ జరిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాంగ్రెసే ఇక్కడ మళ్ళా లీడ్ చేసే అవకాశాలు ఉన్నాయి. ఓవరాల్గా తెలంగాణ అంతా మనం పరిశీలించినట్లయితే కాంగ్రెస్ దాదాపు పది నుంచి పదమూడు స్థానాలు గెలుపొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. బీఆర్ఎస్ మూడు నుంచి నాలుగు స్థానాలు గెలిపే గెలుపొందే అవకాశాలు ఉన్నాయి. బీజేపీ సున్నా నుంచి రెండు స్థానాలు గెలిచేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎంఐఎం ఎంఐఎం ఒక్క స్థానంలో గెలిచేటువంటి అవకాశం ఉంది. మొత్తం మీద ఓవరాల్గా చూసినట్లయితే తెలంగాణలో రెండు వేల ఇరవై నాలుగు జరగబోయేటువంటి పార్లమెంట్ స్థానాల్లో అత్యధిక స్థానాలు కాంగ్రెస్ కైవసం చేసుకునే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అయితే ఇప్పటి వరకు ఉన్నటువంటి ఐక్యత కాంగ్రెస్ కొనసాగించినట్లయితేనే ఈ రిజల్ట్ కనిపించే అవకాశాలు ఉన్నాయి. కాంగ్రెస్లో అంతర్గత కొట్లాటలు ఏమాత్రంగాన ఎంటర్ అయినట్లయితే రిజల్ట్లో కొత్త మార్పు వచ్చేటువంటి అవకాశం ఉంది. అయితే అందరూ ఆశిస్తున్నట్లు ఈసారి మెదక్లో కూడా పరిస్థితులు మారే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మెదక్లో ఇప్పుడు బలాన్ని చూసినట్లయితే బీఆర్ఎస్ వైపు ఉన్నప్పటికీ మెదక్లో పోటీ చేయబోయే కాంగ్రెస్ అభ్యర్థిని బట్టి రిజల్ట్ మారుతుందన్నది కాంగ్రెస్ వాదుల నుంచి వినిపిస్తున్నటువంటి సమాచారం. ఏదేమైనా ప్రస్తుతానికి ఉన్నటువంటి బలాబలాలను మనం పరిశీలించినట్లయితే ఈ రిజల్ట్ ఖచ్చితంగా వస్తుంది. కాంగ్రెస్ దాదాపు లీడుండే అవకాశాలు తెలంగాణ పార్లమెంట్ ఎన్నికల్లో కనిపిస్తుంది. దయచేసి మా వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.